మీరు ఒక పైప్ లైన్ వేస్తున్నప్పుడు కనీసం మన ఇంటికి పైప్ లైన్ వేసేటప్పుడైనా సరే ఒకసారి పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత దానికి పూత పని వేస్తాం, దాన్ని సీల్ చేస్తాం. కనీసం ఒకసారి చెక్ చేయకుండా హడావుడైన మీరు వేసిన రోడ్ల వల్ల దాదాపు నెల్లూరులో అనేక ప్రాంతాల్లో మళ్ళీ వేసిన రోడ్లే పగలగొట్టుకుంటూ పోతూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే వేపదరువు దగ్గర వేసిన రోడ్లు అయితే 2 నెలల క్రితం వచ్చాం, లీకులు సెట్ చేశారన్నారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఏ విధంగా చూడండి. Balaji Nagar main road Goud hostel centre దగ్గర అదేవిధంగా పగలగొట్టేసి చూస్తే పెద్ద పైపుకి ఒక బొక్క. తీరా ఇంకా ముందుకు వస్తే 2 నెలల క్రితం రోడ్డు పగలగొట్టారు, వేసిన కొత్త రోడ్డునే పగలగొట్టారు. అంటే నెల్లూరులో ఒక ప్రామాణికం ఉంది, ఏదైతే అండర్ వాటర్ వేసిన తర్వాత పూర్తిగా టెస్ట్ చేసి వాటర్ ఎక్కడ లీకులు లేవంటే తర్వాత దాని మీద సిమెంట్, ఎందుకంటే లీక్ వస్తే మళ్ళీ రోడ్లు పగలు కొట్టుకొని మళ్ళీ రోడ్లు డ్యామేజ్ చేసుకునే పరిస్థితి రాకూడదని చెప్పి ఈ క్రమంలో చేస్తాం. ఈ హడావుడి రూపంలో ఒక దీంట్లో కూడా 7 ఇంచులు కొలత వేయాల్సిన రోడ్స్ అంతా కూడా ఎండ్ టు ఎండ్ 7 ఇంచులు వేయాల్సి అయితే మధ్యలో 5.5, కొన్ని దగ్గర 6, ఈ విధంగా కొలతని తగ్గించుకుంటూ కొన్ని కోట్ల రూపాయలు దీంట్లో దోపిడీ. అనేకసార్లు మేము చెప్పాము దీని మీద, మేము కాదు అదే రోడ్డు దగ్గరికి వచ్చి లీకుల మీద మీరే రండి, పత్రికల మీడియా వాళ్ళందరూ కొలతేస్తేనే మేము చెప్పాము, మేము కాదు వాళ్ళ అధికారులే కొలతేస్తేనే 6 అంగుళాలు వచ్చింది, అంటే ఒక అంగుళం తక్కువ. ఈ విధంగా మా మంత్రి గారు రివ్యూలు పెట్టి తొందర తొందరగా రాత్రి రాత్రి రోడ్లు వేసేసేయండి, పొద్దున పొద్దున రోడ్లు వేసేయండి, మీకు ఎట్టుంటే మనకు అనవసరం, కనెక్షన్ ఇచ్చినా ఇవ్వకపోయినా అనవసరం. ఎందుకంటే ఈరోజు యూడీజీ చూస్తే ఇంటికి దీనికి కనెక్షన్ ఇవ్వాలి, ఎక్కడ కనెక్షన్ ఇవ్వట్లా, రేపు మళ్ళీ ఆ రోడ్డు పగలగొట్టాల్సిందే కనెక్షన్ కావాలంటే, కనెక్షన్ కావాలంటే మళ్ళీ పగలగొట్టాల్సిందే. ఈ విధంగా 75% మళ్ళీ అతుకుల రోడ్లే. ఈ విధంగా కనీసం కనెక్షన్ లేకుండా ప్రజల్ని ఒక ఏదో నేను ఇది చేస్తాను అభివృద్ధి చేస్తాను ఒక దీంతో భ్రమలో పెట్టేసి కోట్ల రూపాయల దోపిడీ కింద అండర్ గ్రౌండ్ అక్కడ చూస్తే ఎవరు పనిచేస్తున్నారా అంటే ఎల్ఎన్టీ, సబ్ వర్క్ ఎవరా అంటే ముంగమూరు శ్రీహరి, ఆయన ఎవరా అంటే శ్రీధర కృష్ణారెడ్డి అన్న కొడుకు. పోయినసారి శ్రీధర కృష్ణారెడ్డి గారు అడిగారు అనుకుంటా, నేను చూశాను ఒక దాంట్లో, ఏమనంటే ఏ మా అన్న కొడుకు కాంట్రాక్టరే, సివిల్ కాంట్రాక్టరే, చేయకూడదా అది చేయకూడదా అన్నాడు. చేయకూడదా తప్పుగా చేసుకోవచ్చు, అధికారికంగా మీరు ఏదైతే ఎస్సీ సప్లాన్లో ఎక్స్పర్ట్స్ తీసుకున్నారో చేసుకోండొచ్చు. కానీ ఈరోజు ఎల్ఎన్టీ పేరు మీద మీరు సబ్ వర్కులు తీసుకొని ఆయన కమిషన్ పెట్టుకొని మీకు కమిషన్ ఇస్తే మీరు ఇంకా దాన్ని 7 అంగుళాలు వేసిన 4.5 అంగుళాలు 5 అంగుళాలు తగ్గించుకొని మీరు దాంట్లో కోట్ల రూపాయలు దోచుకోవడం మాత్రం చేయకూడదని మాత్రం మేము చెప్తున్నాం. కాబట్టి ఈరోజు మంత్రి గారు, ఆయన కింద శ్రీధర కృష్ణారెడ్డి గారి పేరుతో ఆయన అనుచరులు నెల్లూరు నగరంలో ఎల్ఎన్టీ చేయాల్సిన పనులు, ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చిన పనుల్ని నెల్లూరంతా పంచుకుని, ఇదిగో నీకు కోటి రూపాయలు వర్కులు ఇస్తాం, నువ్వు మా పార్టీలోకి రా, ఇదిగో నీకు 2 కోట్ల వర్కులు ఇస్తాం, నువ్వు మా పార్టీలోకి రా, 7 అంగుళాలు వేయాల్సిన అవసరం లే, నువ్వు 5 అంగుళాలు వేసుకుంటే నీకు 20-30 లక్షలు మిగులుతాయి. ఈ విధంగా బేరాలు పెట్టి పనులు పందేరం చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నా అంటే మా మంత్రి గారు, ఆయన కింద ఉన్న శ్రీధర కృష్ణారెడ్డి గారు. వీళ్ళిద్దరే ఒక ప్యాకేజ్ సిస్టమ్, ప్యాకేజీగా నెల్లూరు నగరాన్ని అమ్మేశారు. ఈరోజు మేము చెప్తున్నాం, మేము చెప్పేది కాదు, సాక్షాత్తు మీ యాక్టు ఎన్డీఏనే చూసినాయి ఎంత మందం వేశారు రోడ్డు అనేది, ఏ విధంగా లీక్లు వచ్చి మళ్ళీ రోడ్లు పగలు కొట్టేశారు అనేది. ఒక్కసారి నెల్లూరు నగరం అంతా కానీ వాటర్ పైప్ లైన్ తీస్తే సాక్షాత్తు ఒక పెద్ద అధికారి ఎల్ఎన్టీలో మెగాలో పనిచేసే ఒక అధికారి నా ఆఫీస్కి వచ్చి చెప్పాడు, సార్ ఒక్కసారి వాటర్ వదిలారంటే నెల్లూరు నగరంలో సగం రోడ్లు పగలు కొట్టాలి సార్, వేసిన కొత్త రోడ్లంతా కూడా కనీసం టెస్ట్ చేయట్లేదని చెప్పాడు.